12 ఎకరాలు ఉంది తోట, పంట చూస్తే రానే రాదు. ఏమట్లా ఏం మనం చేస్తే పంట రాలే కదా. నువ్వేమే నా తోటలో పోతున్నావు? అట్లా రోడ్డు ఉంది కదా, నీ తోటకి అట్లా పో, ఇట్లా ఎందుకు పోతున్నావు?
ఏం లేదు హరి, తోటలో పంట ఏం లేదు కదా, అందులో అటు దూరం అని చెప్పి ఇట్లా కాలినడక పోతాడా.
అంటే ఏమని ఏమా కూతలేంది అంటే పంట ఏం లేదంటే నేను పండించలేను నా కొడుకునైనా. ఏంది నీ వడ్డారమైంది, ఎందుకు ఆ మాట అంటున్నావు? పంట ఏం లేదు కదా అంటే అంటే ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు హరి? నీ గురించి కానీ నీ పంట గురించి ఏమైనా మాట్లాడుతున్నా? నువ్వు పండించలేవు అని అంటున్నా, ఏదో ఖాళీ ఉంది ఇట్లా పోతానని చెప్పినా, ఏదో ఒడ్డారాలు మాట్లాడతావు కదరా నువ్వు.
నువ్వు అనకపోయినా నువ్వు చెప్పేది అట్లే ఉందిలే, పంట ఖాళీగా ఉంది అందుకని పోతానంటున్నావు. దో నాకు 12 ఎకరాలు ఉంది, నీకుండేది 6 ఎకరాలే. 6 ఎకరాలు ఉన్నాడు, 6 ఎకరాలు ఉన్నట్టే మర్యాదగా ఉండు. 12 ఎకరాలు ఈడ ఎంత పెద్ద ఆసామి నీకంటే? పంట లేకపోవచ్చు, నీళ్ళు లేకపోతే పంట లేకపోవచ్చు, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? వడ్డారు వద్దు, మర్యాద మాట్లాడు నువ్వు.
ఒరా నువ్వు మాట్లాడే మాటలకు నేను చేసే పనికి ఏమన్నా మాట్లాడితే అర్థం ఉందేరా? నేను ఏదో ఇట్లా నా కాలినడక పోతానా, పంట గురించి ఎకరాల గురించి మాట్లాడుతా. నా 6 ఎకరాలు ఉంటేమి, నీకు 12 ఎకరాలు ఉంటేమి, నీ ఎకరాలు నాకేమి అడుగుతానా ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు మరి? నువ్వు మాట్లాడేది ఏమన్నా నాకు తప్పనేనా? ఎందుకట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
అంటే తప్పుడు కూతలు కూసేవాని మాదిరి మాట్లాడుతానా నేను? మాట్లాడేది తప్పో కాదో నువ్వే చెప్తావా? నువ్వు ఇటు పోతా అనేది తప్పు, మళ్ళీ నువ్వు నన్ను తప్పు మాటలు మాట్లాడినానా అంటే నేను తప్పులు మాటలు మాట్లాడతాను కదా నీ ఉద్దేశము. అంటే ఏం అంత వడ్డారమే మనుషులు అయ్యా, అంత నిగిడి మాట్లాడతాను వేళ మామూలు మాట్లాడే మర్యాద మాట్లాడే రాదా నీకు?
ఒరా నేను మామూలు మాట్లాడుతున్నారా, నువ్వు ఏదేదో మాట్లాడుకుంటున్నావు. అప్పుడేనే మా వాడు మా జీతకాడనే అన్నా హరి ఉన్నాడు, నా అంత కష్టం నా పోద్దున్నా అన్నాడు. ఏంది ఏమంటా ఖాళీ ఉందని నేను వచ్చినా, నువ్వు ఏదో ఎక్కడెక్కడ పోతున్నావురా నాయన.
అంటే 12 ఎకరాల ఆసామిని నన్ను మీ జీతగానికి కూడా సులకనని చెప్తున్నావు కదా నువ్వు, అదే కదా అంటే అనేది. అంటే మీ జీతగానికి కూడా నేనంటే లెక్కలేదు, నేను సొట్టనాకుడుకు అని చెప్పి వాడు కూడా అనుకుంటున్నాడు రా నీ బతుకు ఇదని కూడా చెప్తానేది. అంటే నీకు నీ దృష్టిలో నేను ఏడో పురుగు మాదిరి లేదంటే పేడలో తిరిగే పురుగు మాదిరి మాదిరి కనపడతాను కదా నీకు, అంత అంటే లెక్కలేని నా కొడుకు మాదిరి ఉన్నా కదా.
రే ఏం మాట్లాడుతున్నావురా? మా జీతగాడు ఇట్లా అట్లా వాడు అట్లా వాడని చెప్పాడు అంతేగాని నువ్వే నీ గురించి ఏమైనా మాట్లాడాను అనుకుంటావు, ఏదేదో మాట్లాడుతున్నావు నువ్వు, తమ సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు.
చూడు, నువ్వు మీ జీతగాంతో నన్ను నానా మాటలు అనిపించినావు, నేను పంట పండించే చేతగాని నా కొడుకు అన్నావు. ఇంక నీకు మర్యాద ఉండదు. ఇంకొక తప్పు నా గురించి మాట్లాడినావంటే మళ్ళీ దేంతో కొడతానో దేంతో ఏం చేస్తానో నాకు తెలియదు చెప్తాను, మర్యాద ఉండదు నీకు.
రే నేను అప్పటి నుంచి చూస్తాను నిన్ను.
ఏం చూస్తాను? ఏం చూస్తాను?
ఏ నువ్వే కరుసుకోవాలనుకున్నావు నన్ను? నీకంత ధైర్యం ఉండే కరుసుకోవాలనుకున్నావు నన్ను?
ఖర్చుకుంటే నేలకేసి కొట్టినా ఏం మాట్లాడతానా?
ఏంది మాట్లాడతావు? కాదురా అవన్నీ ఇసిపెట్టరా, ఏదో అయిపోయింది.
ఏంటి కిడిచి పెడతా?
అర్రే నేను చెప్పింది ఫస్ట్, నాకు 6 ఎకరాలు ఉంది, నీకు 12 ఎకరాలు ఉంది
చెప్పు చెప్పు అబ్బా చెప్పు చెప్పు. ఉంది ఉందిలే. 12 ఎకరాలు అట్ట.
అంతే. నేను మీసాలు కొట్టుకోవడానికి తొడలు కొట్టుకోవడానికి తప్ప ఏమి పనికిరాదు. కాదురా నాకు 6 ఎకరాలు పండిస్తా అంటే నాకు టౌన్లో 2 ఇండ్లు ఉన్నాయి, మళ్ళీ ఏరే ఊర్లో 4 ఎకరాలు ఉంది, నాకు ఈ ఊర్లో 6 ఎకరాలు ఉంది అంతవరకే, నీకంటే పోతే 12 ఎకరాలు ఉంది అంటున్నావు.
అవును.
రేపు మాపంగా 5 ఎకరాలు కొంటారా? ఏందిరా నువ్వు మాట్లాడి? ఫస్ట్ పంట పండించేది నేర్చుకోరా ఫస్ట్ నువ్వు.
పంట పండించే దానికోసమే కదా నేను ఊర్లో ఇప్పుడు రెండు ఇండ్లు ఉన్నాయి నాకు, ఇప్పుడు 4 ఇండ్లు ఉండే, అవన్నీ అమ్మితేనే తోటలో ఈ మాత్రం పంట వచ్చింది. అర్థమైందా? మొన్న 12 ఎకరాలకు కానీ 10 మూటలు చెనిక్కాయలు వచ్చింది, ఏమనుకుంటాడవా?
ఏందిరా నువ్వు చెప్పేది? 12 ఎకరాల్లో 10 మూట శనక్కాయ ముట్టలా? ఇదే నువ్వే రైతువారా? అందుకేరా వచ్చింది చెప్పి ఆ ఊర్లో వాళ్ళంతా అంటే అరిగారి జోలికి పోద్దు, అరిగాంతో మాట్లాడదు, అది తోట పక్కన ఎట్లా చేస్తాడు మొత్తుకుంటున్నారు మా ఊరోళ్ళంతా.
అంటే వాళ్ళు ఊర్లో వాళ్ళు కూడా కూర్చున్నారా నా గురించి? అంటే నువ్వు వాళ్ళతో అనిపిస్తావు, నీ జీతగాంతో అనిపిస్తాను, ఇట్లా పోతే వాడు తప్పన్నాడు కదా మీ జీతగాడు. దో రేపటి నుంచి నువ్వు ఇట్లే పో, దో నీకో ఆటి నుంచి ఇటు వరకు 10 అడుగులు బండి జాడ ఇడిచి పెడతాను, నువ్వు ఇట్లే పోలా. ఇదిగో మీ జీతగాడు నన్ను మంచోడు అనుకోవాలా, 10 అడుగులు బండి జాడ నా తోటలో నుంచి రోడ్లోకి ఇస్తానా, వేసుకొని పో.
ఎలా మళ్ళీ నీతో వచ్చి ఇప్పుడే ఇంతకుముందు అట్లా మాట్లాడుతీవి, మళ్ళీ రేపు ఎవడు రమ్మన్నాడంటే మళ్ళీ నేనేం చేయాలి? బాగా చెప్తావు నువ్వు.
లేకపోతే మీ జీతగాడు అనుకుంటాడు కదా నా గురించి.
ఇప్పుడేమో రమ్మంటాడు, రేపేమో వద్దంటావు మళ్ళా.
కాదు నువ్వు మాట్లాడేది ఇష్టానుసారము, నువ్వు ఇష్టం. 12 ఎకరాల ఆసామని 12 ఎకరాల ఆసామి మర్యాద మాట్లాడు, నువ్వు చెప్తానా.
నాకు తెలిసిన వరకు నారపొలం పోయి సూది వేయించుకోరా.
దో నువ్వు ఇటు నుంచి పో, లేకపోతే నేను దేంతో కొడతాను తెలియదు నాకు. అంటే సూది వేసుకో అంటే నాకు మెంటల్ ఉందనా?
ఇంకా అదే కదా అర్థమవుతుంది నాకు.
నాకు నిజంగా మెంటల్ ఉందంటావా? ఇంక నీకు దేంతో కొడతాను అర్థం కాదు. నువ్వు ఫస్ట్ పడదు, ఫస్ట్ దాటి నువ్వు చెప్తాను.
వారా నాయన ఇంత ఏం లే కానీ తో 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 మనిషే కాదు. ఛే!
ఓ ఏందా నువ్వు మనిషి కాదనుకుంటా ఇటు చేతులు చూపించుకుంటూ పోతావు. నీ జీతగాడు చూస్తే వాంత ఏం అన్నాడంటే, ఊర్లో వాళ్ళు చూస్తే తిక్కినా కొడుకు అన్నాడంటావు, నువ్వు చూస్తే లాస్ట్కి మనిషే కాదంటావు, అప్పుడు చూస్తే సూది వేసుకో మెంటలు ఉందంటావా? ఇడుస్తే చెప్తానా. అయినా 12 ఎకరాల ఆసామి నాకు ఎవడు మర్యాద ఈడేంది నాకు అర్థం కాదు. 12 ఎకరాలు అంటే ఊర్లో పెద్ద ఆసామిని కదా, ఎందుకు నాకు ఎవరు మర్యాద ఇయ్యరు? ఎందుకు ఆ జీతగాడు ఎందుకు అనుకుంటాడు, ఆ ఊర్లో వాళ్ళు ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు చూస్తే లాస్ట్కి మనిషే కాదంటాడు, ఎందుకు? నాలో ప్రాబ్లం ఏందబ్బా నాకు అర్థం కాలేదు.